లేచిన తర్వాత కల లేదు. ఇప్పుడేముంది? ఇప్పుడు ప్రపంచం ఉంది. ఇప్పుడు ఈ ప్రపంచం ఉందా లేదా? ఈ ప్రపంచము ఇప్పుడు వ్యవహారం. దీన్ని లేదంటావా? ఉంది, ఉంది, తెలియబడుతున్నావు నువ్వు, ఇక్కడ తెలుస్తూ ఉంది ఇదంతా. అంటే ఇది సత్యం, ఇది సత్యం అని ఉన్నావు, సత్యమని తెలుస్తూ ఉంది, సత్యమని అంతా కూడా మనం చూస్తున్నాం. కళ కళ పోయింది. ఇప్పుడేమంటావు? కళ కళ వచ్చింది, కళ ఏమో జరిగింది అని అంటున్నావు. కళలో జరిగినటువంటిది ఇప్పుడు చూస్తే మనకేమన్నా ఉందా? లేని లేనిది దాని గురించి ఎందుకు పట్టించుకోవాలి? ఇప్పుడు మీకు కళలో కళలో మీరేం చేశారంటే, చంద్రశేఖర్ స్వామి మురుగేష్ గారికి కళలో లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఎంత ఇచ్చారు? లక్ష రూపాయలు ఇచ్చారు. ఎవరికి? మురుగేష్ గారు. లేచినావు, లేచి ఇప్పుడు నువ్వేం చేసినావు? రాత్రి కలలో లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చినాను అని చెప్పి ఇప్పుడు మురుగేష్ గారిని వాటిని ఎత్తుకొని రావయ్యా నువ్వు ఆశ్రమానికి అని చెప్పావు. ఇప్పుడు వారు మురుగేష్ గారు ఆశ్రమానికి వచ్చారు. మీరేమని అడుగుతారు?
డబ్బులు
లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చినాను నీకు, లక్ష రూపాయలు ఇవ్వు అని అడిగితే నీకు మురుగేష్ గారు ఇస్తారా? ఎందుకు?
ఆయనకి తెలియదు కదా, కళ వచ్చింది నాకు, ఆయనకి రాలే.
ఆయనకు కూడా వచ్చిందని అనుకో ఒకవేళ.
ఆయనకి వచ్చింటే కూడా కళలోనే ఇస్తాడు ఆయన కూడా.
ఇది కరెక్ట్. అంటే కలలో జరిగినటువంటిది కళకు సంబంధం.
కళలోనే ఇస్తాడు.
నువ్వు ఈడు ఆశ్రమానికి వచ్చి అడిగితే ఆయన ఏమంటాడు?
ఇవ్వలేడు, ఇస్తానులే నీ కళలో ఇస్తాను, కళలో ఇచ్చినా మీ కళలోనే ఇస్తాను.
కలలో ఇచ్చినాను, కలలో తీసుకున్నాను, కలలోనే నీకు ఇస్తాను అని అంటాడు కదా. అంటే ఇప్పుడు ఈ ఇది వ్యవహారం కదా, ఇది సత్యం కదా. అది సత్యం కాదని చెప్పినట్లు అయిందా లేదా? అక్కడ డైరెక్ట్గానే అది సత్యం కాదు, ఇది సత్యం ఇప్పుడు, కాబట్టి ఇప్పుడు జరిగే పని చేద్దాంపా అని అంటా మానమా?
అంట.
ఇప్పుడు అంటే అది సత్యము కాదని ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు గుర్తించావుగా, అది సత్యం కాదని గుర్తించావు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇది సత్యము కాదని గుర్తించాలంటే ఏది?
సత్యం.
ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇదంతా, ఇప్పుడు వ్యవహారంలో ఉంది కదా ఇదంతా. ఇది సత్యము కాదని గుర్తించాలంటే వెనక్కి వెళ్ళాలి. వెనక్కంటే వెనక గోడ ఉంది వెనకాల.
దేని వలన ఇది నిలబడి ఉందో, దేని వలన ఇది నిలబడి ఉందో, దేని వలన నిలబడి ఉంది ఇది? ఆత్మస్వరూపం వలన నిలబడి ఉన్నది. నువ్వు ఇప్పుడు ఆత్మస్వరూప స్థితిని తెలుసుకుంటే, ఆత్మస్వరూప స్థితిని తెలుసుకుంటే అప్పుడేమవుతుంది? నువ్వు ఇప్పుడు ఆత్మస్వరూపంలో ఉంటావు. అప్పుడు ఇది అప్పుడు ఇది లేదు. ఏమంటే అర్థమవుతుందా ఇది? నువ్వు కళ కళగా ఉన్నటువంటిది జాగ్రత్త అవస్థకు వచ్చే లోపల కళ లేదు. అప్పుడు కళ ఏమైంది? కళ ప్రాతిభాసికమయ్యింది. కళ ప్రాతిభాసికమని అంటే అది ఉండినది, కళ వచ్చింది నిజమే, కానీ కళ చూసింది నేనే, కానీ కళ అది. దీనిపై నువ్వు కోర్టులో వేసినావని అనుకో, నేను లక్ష రూపాయలు ఇచ్చినానండి ఆశ్రమానికి ఇమ్మని చెప్పి అని చెప్పంటే వాళ్ళు కూడా ఏమంటారు? నువ్వు కూడా నువ్వు చెప్పిన సమాధానమే వాళ్ళు చెప్తారు. కళలో ఇచ్చేసేపా నువ్వు పోయి అని చెప్తారు, అంతేగా. అర్థమవుతుందా? అలాగే ఇక్కడ కూడా అది సత్యము కాదు అనేటువంటిది నిజం దృఢం కావాలి. ఇప్పుడు కళ సత్యం కాదని దృఢమైతేనే కదా నువ్వు దాని గురించి పట్టించుకోకుండా ఉంటావు. నెక్స్ట్ ఇప్పుడు ప్రపంచం ఉందిగా, ఈ ప్రపంచం సత్యం అని కదా మనం పట్టించుకుంటున్నాం.
ఇప్పుడు మనకు మనుషు మనుషులకు జ్ఞానం ఇది కావాలి కావాలనుకో ఇది మిగతా వాళ్ళకంతా అవసరం కాదు స్వామి.
మిగతా వాళ్ళతో నీకు అవసరం లేదు, నీకెందుకు?
మిగతా వాళ్ళు మనం చెప్తే వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చే- ఇది ప్రచారం వాళ్ళకి ఏం చెప్తారంటే స్వామి దాని ఇంటర్నెట్ చెప్తారు.
యోగ్యత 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 ఉన్నవాడికి. అందుకే నేను చెప్పాను, మొదట్లోనే చెప్పిన, మొదట్లోనే ఏం చెప్పానంటే భగవంతుడు యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మన.
అవును,
ఏమంటే భగవద్గీత ఎవరికండి? అందరికీ ఉందిగా. భగవద్గీతను అందరూ చదువుతున్నారుగా. ఉండండి ఉండండి, మీరు అడిగేదానికి నేను చెప్తాను సమాధానం, వినేసి మళ్ళీ చెప్పండి. భగవద్గీతను అందరూ చదువుతున్నారుగా, భగవద్గీతను అందరూ చదువుతున్నారు, అందరూ చదువుతున్నారు కానీ అందరికీ భగవంతుని గురించి తెలుస్తున్నదా
చదువుతా ఉన్నాం.
లేదు లేదు
కదా? ఎవరికి ఎందుకు తెలియలేదు? భగవంతుడు ఏమన్నా నేను మీకు తెలియను అని అన్నాడా?
లేదు.
లేదు కదా. కొంతమందికి తెలుస్తూ ఉంది. ఎవరికి తెలుస్తూ ఉంది?
దాంట్లో ప్రవేశించిన వాడికి అర్థం చేసుకో.
ఆ దానిలో ప్రవేశించి దీనిలో భగవంతుడు ఏమి చెప్పినాడో అని ప్రవేశించి దానికోసమని తపస్సు చేస్తూ, దానికోసమనే తన జీవితాన్ని వెచ్చిస్తూ, దానికోసమే తను బ్రతుకుతున్నానని ఎవడున్నాడో వాడికి వాడికి భగవంతుడు ఏం చేయాలి? అది ఇస్తాడు వాడికి.
ఏ
మిగతా వాళ్ళకు కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు భగవంతుడు. మిగతా వాళ్ళకు కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు భగవంతుడు. ఇప్పుడు వాళ్ళు పట్టుకోవట్లేదు. వాళ్ళు పట్టుకోకపోతే మనం వాళ్ళని ఎత్తుకొని ముంచుదామా దాంట్లో ఏమైనా?
లేదు.
పట్టుకున్నోనికి ఇస్తాడు, పట్టుకున్నవాడిని వదిలిపెడతాడు అంతే.
చెప్పండి.
ఇప్పుడు మనము సత్సంగ దీంట్లో విచారంలో ఉన్నాము. మేము మీ దగ్గర వస్తూ ఉన్నాము. మీరు మాకు చెప్పేది మాకు ఇదవుతూ ఉంది. పట్లో సమాజం ఇక్కడ ఉండేది ఒక కోటి మంది, ప్రపంచంలో ఉండేది పది యాభై కోట్ల మంది. వాళ్ళంతా దీనికి రాని వాళ్ళు వాళ్ళు ఏమంటారు, దీన్ని తింటే స్వామి మరి దేవుడు లేదనే కళ వచ్చి దానికి దీనికి దీటు కడతా ఉన్నారు. మొన్న ఇంకొక విషయమైంది, సిరాను ఎకనామిక్ ప్లేన్ కదా అని చెప్పి మీరు దాంతో దీంతో వాళ్ళు చూసింటారు. చూసేసి దాన్ని కూడా ఒక రకంగా వాళ్ళు లెక్కేసి ఇట్లా చెప్తారు. కాబట్టి ఇదంతా మా మన మాకు మాత్రమే మీరు చెప్తే బాగా చెప్పాలని డాక్టర్ గారు
ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి నేను ఒకటి చెప్తానండి
చెప్పండి.
మీకు మాత్రమే చెప్తే అంటే ఎట్లా?
చెప్తే అంటే మాకు కావాలా, మాకు ఆకలి ఉంది, మేము మీ దగ్గరికి వచ్చామని చెప్పాలా?
ఓకే, ఇప్పుడు మీకు చెప్పినాము, మీకు నేను ఉండేది చెప్పాలా లేనిది చెప్పాలనా?
అవును, సరే,
ఉండే సత్యం చెప్పమంటారా లేకపోతే వేరే చెప్పమంటారా?
ఉండే సత్యమే కావాలా,
ఉండే సత్యమే కదా నేను చెప్తున్నాను,
దానికే మేము మీ దగ్గరికి వచ్చింది ఇది.
చెప్తున్నాం కదా.
అవును,
మరి వేరే వాళ్ళు ఏమో అన్నారనంటే దానికి నేను బాధ్యున్నా?
బాధ్యత అంటే
ఇంకొకటి ఏమంటే ఉండండి, నేను చెప్పేదానికి సాక్ష్యము వేదం, సాక్ష్యం వేదం, ఉపనిషత్.
అవును
నేను ఉపనిషత్తులో చూపిస్తాను. నేను ఏ మాట చెప్పినా దానికి ఉపనిషత్తును ప్రమాణంగా చూపిస్తాను. వాళ్లకు అది ఇష్టం లేదు, వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళు చూడవద్దు అంతే.
అవును సరే,
వాళ్ళు చూడొద్దు అంతేగాని నన్ను చెప్పొద్దనే దానికి ఎవరు? మీకోసం నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకు
అదే చెప్పేది నేను, మా కోసం చెప్తా ఉన్నారు కాబట్టి అట్లా అది ఇదిగా ఉంటుంది.
వేరే వాళ్ళతో మనకు అవసరం లేదు.
సరే,
ఎందుకంటే ఎందుకంటే
నేను అదే చెప్పింది, మా కోసం చెప్తా ఉన్నారు కాబట్టి మాకు దానికి సంతోషము, మేము కావాలని వచ్చాము, దానికి అహర్నిశలు మేము చేస్తూ ఉన్నాము. అయినా మాకు ఇంకా అది ఏదో కొద్దిగా ఏదో నాలుగుగా తొంభై పైసలుగా ఉంది. కాబట్టి దాన్ని కూడా మీ దగ్గర నుంచి మేము నేర్చుకుంటాము, మేము ముక్తి పొందల్లా పొందుతాము.
ఇప్పుడు ముక్తి పొందుట అనే దాని కొరకు మనం మార్గమును వెతుకుతూ చూపిస్తున్నాం, మార్గం మార్గం చూపిస్తున్నాం.
అవును.
ఇప్పుడు వాళ్ళకు కూడా వాళ్ళు కూడా వస్తే ఇక్కడికి మీరని కాదు, ఇంకొకరని కాదు, ఇంకొకరని కాదు, ఎవరైనా సరే చివరికి ఈ మార్గమునకు వచ్చి తీరవలసినదే. వాళ్ళకిప్పుడు దాన్ని వాళ్ళకి ఇష్టం లేకపోతే దానికి మనం బాధ్యులము కాదు.
కాదు.
అంటే వాళ్ళ అంతఃకరణ పరిపక్వత కాలేదు.
లేదు.
వాళ్ళ అంతఃకరణ పరిపక్వత అయినప్పుడు వాళ్లకు కూడా ఇది అర్థమవుతుంది, అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, మనము ఈ నెల రోజులుగా నేను దీక్ష తీసుకున్న తర్వాత మనం విచారం చేసాం చూడండి, పన్నెండు వేల రెండు వందల మంది శ్రవణం చేస్తున్నారు ఇప్పుడు. నిన్నటికి నిన్నటికి పన్నెండు వేల రెండు వందలు నిన్న సాయంకాలానికి, ఈ రోజుకి ఇప్పుడు ఇంకా పెరుగుంటుంది.
సరే,
అర్థమవుతుందా? నెల రోజుల్లోనే పన్నెండు వేల రెండు వందల మంది శ్రవణం చేసినారు. అట్లాంటప్పుడు వాళ్లకు వాళ్లకు ఏదో ఒక ఉద్దేశంతోనే శ్రవణం చేశారా, లేకపోతే ఇంక వేరే విధంగా శ్రవణం చేశారా?
చెప్పాల్సిందే మీరు.
అవునా? అర్థమవుతుందా? ఇక్కడ ఎవరో ఒకరో ఇద్దరో ఏదో చేసుకుంటున్నారని అంటే వాళ్లకు తెలియదు, వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు మారాలి. కానీ శాస్త్ర రూపంగా ఉండేటువంటి మేము, గురువు నుండి వచ్చినటువంటి మేము మేము మారే ప్రశ్న ఉండదు.
మీరు మారక.
అదొకటి. రెండవది, వాళ్ళు మారాలా, వాళ్ళు తెలుసుకోవాలా, గుర్తించాలా, వాళ్ళు గుర్తించే దానికోసం ప్రయత్నం చేయాలా. ఇప్పుడు మీకు కూడా నేను ఏం చెప్తున్నాను తెలిసిన ఇక్కడ, ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను తెలిసిన మీకు కూడా ఇక్కడ, మన మనస్సులో ఈ ప్రపంచం సత్యమనుందిగా, ప్రపంచం సత్యమనుందా లేదా? ఈ సత్యము అనేటువంటిది పోవాల్సి ఉంది. బాగా చూడండి, నేను వాళ్ళ గురించే కాదు, ఇప్పుడు డైరెక్ట్గా ఉంటే మీకు నేను చెప్తున్నా, డైరెక్ట్గా ఉంటే మీ మనస్సుల్లో ఉండేటువంటి దానిని పోగొట్టే దానికోసం చెప్తున్నా, వేరే వాళ్ళ దాని గురించి ఇప్పుడు మనకు అనవసరం.
అవును.
ఒకటి, వాళ్ళు కూడా గుర్తించ అంటే వాళ్ళు కూడా వింటుండే దాని వలన వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచిస్తున్నారనేటువంటిది అయితే ఒకటి తెలుస్తుంది. రెండవది ఏంటంటే, వేదాంత విచారణ పట్టాలంటే వేదాంత విచారణ పట్టాలనంటే సంసార విషయములను దూరంగా పెట్టిన వాడికి మాత్రమే వేదాంత విషయాలు పడుతాయి. అవునా? సంసార విషయములను దూరముగా పెట్టుట అనే దానికే శిఖా యజ్ఞోపవీతమును తీసివేయడం జరుగుతుంది. శిఖా యజ్ఞోపవీతం తీసినటువంటి వాడు సన్యాసి అవుతాడు. అంటే సన్యాసము తీసుకున్న తర్వాత వీడు శ్రవణం చేయాలి. సన్యాస శ్రవణం కుర్యాత్. శ్రవణము అందరికీ, గృహస్థులకి అందరికీ ఇవన్నీ చెప్పకూడదు యాక్చువల్గా. కానీ జిజ్ఞాసులైనటువంటి గృహస్థులకి మనం ఎందుకంటే ఇప్పుడు నేను నేను సన్యాసిని, నేను నేను సన్యాసిని అయినప్పుడు నేనేం చేయాలా? భిక్షకు వినాను అనుకోండి, భిక్షకు ఎక్కడికి వెళ్ళాలి? గృహస్థుల దగ్గరికి వెళ్ళాలి. గృహస్థుల దగ్గరికి వెళ్ళాలా లేకపోతే ఇంకా సన్యాసుల దగ్గరికి పోవాలనా? గృహస్థుల దగ్గరికే పోవాలి. గృహస్థుల దగ్గరికి వెళ్ళినప్పుడు నేను గృహస్థులకు మళ్ళీ నేను ఏదో ఒకటి ఇవ్వాలి కదా వాళ్ళకి, నేను వాళ్ళకి ఇవ్వాలి కదా. నా నుంచి వాళ్ళకి ఇవ్వాల్సింది నేను ఇచ్చి నేను జీవించేదానికోసం, అంటే ఈ శరీర జీవనం ఏదైతే జరుగుతూ ఉందో ఆ శరీర జీవనానికి గృహస్థులను ఆశ్రయించాలి. సహయజ్ఞాః ప్రజా సృష్ట్వా, గృహస్థులను ఆశ్రయించి సన్యాసులు, సన్యాసులను ఆశ్రయించి గృహస్థులు. అర్థమవుతుందా? ఇప్పుడు నా జీవనం జరగాలి, నా జీవనం జరగాలంటే మిమ్మల్ని నేను ఆశ్రయించాలి.
మాకు జ్ఞానం ఇస్తున్నారు, మేము మీకు
అవును అవును, మీరు మీరు నాకు కావాల్సింది మీరు నాకు ఏర్పాటు చేస్తే నేను మీకు కావాల్సిందాన్ని నేను ఇస్తాను.
ఇస్తున్నారు, ఇస్తా ఉన్నారు.
అర్థమవుతుందా? నా దగ్గర ఉన్నటువంటి దాన్ని మీకు ఇవ్వాలి, అదే నేను చేయాల్సిన పని. నేను చేయాల్సిన పని మీకు అది. ఎందుకు? నేను ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళానో అది సత్యమైనదని నేను గుర్తించినప్పుడు కదా నేను వెళ్ళాను. నేను వెళ్ళి ఇప్పుడు మీకు మిమ్మల్ని ఏం చేయాలి? మిమ్మల్ని కూడా అది సత్యమైనది దానికి నేను తీసుకెళ్ళాలి. అర్థమవుతుందా? కాబట్టి నేను గృహస్థులపైన ఆధారపడి జీవనము కొరకు గృహస్థులను ఆశ్రయిస్తాం. గృహస్థులు సన్యాసిని ఆశ్రయించి సన్యాసి నుండి గృహస్థుల నుంచి బయటపడి తత్వస్వరూపుడు కావడం కోసం ప్రయత్నం చెయ్యాలి. అర్థమవుతుందా? ఎవరైనా సరే సన్యాసోప కైవల్యోపనిషత్, కైవల్యోపనిషత్తులో మనకు ఏమనుంది? ఇక్కడ ఇది
అక్కడ పక్కన
ఇక్కడ ఉందిలే.
అంగడిలో డబ్బు ఇచ్చి వస్తువు తీసుకుంటాం స్వామీజీ. ఇప్పుడు డబ్బు కోసం మాట లేదు, మిమ్మల్ని మేము ఆశ్రయించినాం జ్ఞానం కోసం, మీరు భిక్ష కోసం మమ్మల్ని ఆశ్రయించినారు అంతే. అక్కడ డబ్బు ఉంది, ఇక్కడ డబ్బు లేదు. ఇక్కడ ఒకరికొకరు చెప్పుకోవడము, ఆశ్రయించడము
అంటే భిక్షను ఇచ్చేసినంత మాత్రాన నువ్వు నాకు చెప్పాలా అనేటువంటి కమాండింగ్ ఉండదు.
లేదు.
కమాండింగ్ ఉంటే ఏమవుతుంది?
అంటే పద్ధతి
తీసుకున్నాను.
వినయము విధేయత.
అది భిక్షను ఇచ్చి నీకు వినయం వచ్చినప్పుడు నీకు పడుతుంది. అర్థమవుతుందా? భిక్షనిస్తూ వినయపూర్వకంగా ఉంటే పడుతుంది అది. వినయము లేనప్పుడు మనకది పట్టదు,
ఏదో చెప్పినా పడుతుంది.
అంతే కదా. అహంకారపూరితంగా ఉన్నటువంటి మనస్సుకి తత్వము పట్టదు. విషయం అర్థమవుతుందా? అదే వినయపూర్వకంగా ఉంటే, అంటే మనస్సు శుద్ధమైతే వినయం వస్తుంది. మనస్సుందే, మనస్సు శుద్ధమైతే వినయం వస్తుంది. ఆ మనస్సు శుద్ధమయ్యే మార్గంలో తీసుకెళ్తున్నాం ఇప్పుడు మిమ్మల్ని. ఎందుకంటే అంటే మాకు మనశుద్ధి లేదని మీరు అనొద్దండి. మనశ్శుద్ధి ఉంది కాబట్టే ఇక్కడికి వచ్చారు. దానిని ఇంకా శుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా శుద్ధం చేయాలి. ఇంకా శుద్ధం చేస్తే అక్కడ ఉండేటువంటి స్వరూపం అనేటువంటిది ప్రకటమవుతుంది. అర్థమవుతుందా? సరే, ఇక్కడ చూడండి. వివిక్త దేశే చ సుఖాసనస్థ శుచి ఏమి శుచి సమగ్రీవ శిరశరీర అత్యాశ్రమస్థ సకలేంద్రియాణి నిరుధ్య భక్త్యా స్వగురుం ప్రణమ్య. మీ కైవల్యోపనిషత్తు మీకు వచ్చు, మీకు వచ్చింది కాబట్టి నేను దాన్ని చూపిస్తున్నా. ఏమిటి? వివిక్త దేశే చ, ఎక్కడుండాలా? వివిక్త దేశము. వివిక్త దేశము అని అంటే అంటే ఏకాంతవాసము. ఇప్పుడు మనం విచారణ చేస్తున్నాం కదా, ఈ విచారణ ఎక్కడ చేస్తున్నాం? ఆశ్రమంలో చేస్తున్నాం. ఏమంటే బస్ స్టాండ్లో చేయొచ్చుగా, చేయొచ్చుగా.
అది బస్ స్టాండ్, ఇది ఏకాంత ప్రదేశం.
అది యోగ్యత కాదు అక్కడ. ఎందుకు? అక్కడ ఉండే వాళ్ళు ఎవరు? అక్కడ మార్కెట్ ప్లేస్ అది. మార్కెట్ ప్లేస్లో నీకు అరటి పండ్లు కావాలన్నా, లేకపోతే ద్రాక్ష కావాలన్నా, పూలు కావాలన్నా, లేదా ఇంకోటి ఏమన్నా కావాలన్నా, బట్టలు కావాలన్నా, కటింగ్ చేసుకోవాలన్నా, ఇటువంటివన్నీ నీకు అక్కడ దొరుకుతాయి. అటువంటి ప్రదేశంలో మీకు కూర్చుంటే అటుకొచ్చిండే వాళ్ళందరూ ఎవరు? అటుకొచ్చిండే వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇది పడుతుందా? ఇది పట్టదు. కాబట్టి అక్కడ ఇది చెప్పకూడదు. వివిక్త దేశేచ, తర్వాత ఏమి? సుఖాసనస్థ.
ఎట్లుండాలా? సుఖమైన ఆసనం వేసుకొని కూర్చోవాలా. ఒక జాగాలో కూర్చోవాలా. రోడ్డింటి పోతా పోతా మాట్లాడుకునేది కాదు ఇది.
కూర్చోవాలి.
కూర్చుంటే, ఎందుకంటే కూర్చుంటే మనస్సు స్థిమితమవుతుంది, మనస్సు స్థిమితమవుతుంది, తర్వాత శరీరం కూడా స్థిమితపడుతుంది, వేరే విషయాలన్నీ కొద్దిగా అణుగుతాయి. అణుగుతాయి అనగవా? వేరే విషయాలు అణుగుతాయి, శరీరం కూర్చుంటుంది, మనస్సు కూడా ఒక ప్రశాంతతకు వస్తుంది. ఇప్పుడు మామూలుగా కూర్చుండేదానికి, కళ్ళు మూసుకొని ధ్యానం చేసేదానికి కూర్చుండేదానికి అప్పుడు మనస్సు ఇంకా తేడా వచ్చేస్తుంది. తేడా వస్తుందా రాదా? మామూలుగా ఉన్నప్పుడు కూర్చుంటే, మామూలుగా ఉన్నప్పుడు కూర్చున్నారనుకోండి, ఇంట్లో కూర్చుంటారనుకోండి, ఏంటంటే ఆలోచనలు ఉంటాయి. అదే.